హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ కేడిఎస్ భాస్కర్ యూట్యూబ్ ఛానల్ చంటిని అయితే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే రామగాడు అయితే మనకి పత్తికొండకి అయితే వచ్చేసాం. నేను బావ చింతల రామకృష్ణ అకౌంట్ అయితే ఉంది, యూట్యూబ్ ఛానల్ అయితే బావ కూడా ఉంది. అతను కూడా దయచేసి మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆయన కూడా అలా అలానే సపోర్ట్ చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు రాము అయితే మన కోసం ఒక స్టోరీ ఏదో చెప్తాడంట, చిన్న క్లూ అయితే వచ్చింది. రా చంటి అని ఎవరి దాంతోనో నా కాంట్రాక్ట్ వానికి నోట్ చేసుకున్నాడు. ఫోన్ చేశాడు ఫ్రెండ్స్. ఫోన్ చేస్తే ఇక మేము బండి వేసుకొని వచ్చేసాం. ఇప్పుడు ఏదో ఒక డైలాగ్ చెప్తాడంట, చిన్న లవ్ ఫెయిలియర్ డై డైలాగు చెప్పురా రాము.
నా ఇంతవరకైనా యూట్యూబ్ ఛానల్లో నా ఒక అమ్మాయిని లవ్ చేసినాను. నాకైతే బాగా మా సంతగాడు ఎద్దులోటు బావ ఉన్నాడు. నాకు వీళ్ళిద్దరూ సపోర్ట్ ఉన్నారు. మా ముగ్గురికి లైకు కొట్టి వీడు డాన్స్ మాస్టరు, వీనెనక బాలసు దన్నుకున్నారు. నాకు సపోర్టు, వీనికి సపోర్టు బాగా. వీనికి సంతకానికి కేసీ కేటీఆర్ భాస్కర్ అని యూట్యూబ్లో కొట్టండి.
కేడిఎస్ భాస్కర్ మన ఛానల్ అయితే మీకు వచ్చేస్తుంది.
Chintala Ramakrishna YouTube channel
KDS Bhaskar వీనికి నోరు తిరిగి నోరు అయితే తిరుగుత తిరుగుతలేదు. చెప్పురా డైలాగ్ చెప్పు, ఏదైనా ఒక మంచి డైలాగ్ చెప్పురా.
చూడు man,
Chintala Ramakrishna YouTube channel
Chintalakonda YouTube
Chintala Ramakrishna రే
Chintala Ramakrishna గారు యూట్యూబ్ ఛానల్ పెట్టినారు.
యూట్యూబ్ చింతల రామకృష్ణ YouTube channel
Chintalakonda Ramakrishna గారు యూట్యూబ్ ఛానలు ఈయనకి బాగా లైకులు కొట్టండి.
కొత్తగా కొత్తగా క్రియేట్ చేసుకున్నాడు ఓన్గా.
కొత్తగా అకౌంట్ బుకింగ్ చేసినారు. వీనికి నాకి సంతకానికి కేసీఆర్ కేసీఆర్ భాస్కర్ అని కొట్టండి.
సపోర్ట్
మేము ముగ్గురము దానిలో ఉంటాము. చెప్ప
అలాగే ఏ ఆగు, సరే. రామ్ గానికి అయితే ఈరోజు అయితే మేము ఒక చిన్న అయితే ఫోన్ అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నాము.
చిన్న ఫోన్
మళ్ళీ ఎలా ఉంటుందో తెలియదు.
అదే చూపి.